అందరికీ నమస్కారం. నేను doctor జి. రంజీత్ రెడ్డి, Congress party తరఫున చేవెల్ల పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో నిలబడుతున్నాను. చేయి గుర్తుకి ఓటేయాలని చెప్పి చేవెల్ల పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములందరినీ మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే రాబోయే ఎలక్షన్స్ అత్యంత కీలకమైనవి, క్లిష్టమైనవి. కీలకమైనవి ఎందుకంటే మన ఎలక్షన్లు మన బ్రతుకు, మన పిల్లల భవిష్యత్తు, మన పిల్లల భవిత గురించి మనది మనం రాసుకుందాం. కీలక క్లిష్టమైన ఎందుకంటే మొన్న రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారెంటీలు అమలు అమలు చేస్తా అని చెప్పి అందరికి చెప్పి నిజంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఆయన్ని ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీకి పగ్గాలు ఇచ్చిండ్రు. కాబట్టి ఆ ఆరు హామీలు అమలు చేసే దిశలో రేవంత్ రెడ్డి గారు నడుస్తుంటే మనం అందరం చేయి చేయి కలిపి చేయిని బలపరిస్తే రేవంత్ రెడ్డి గారి చేయి ఇంకా బలపడుతుంది. రాబోయే రోజులు పేదల సంక్షేమానికి పెద్ద పీటేసే కాంగ్రెస్ పార్టీ ఉంటే పేదరికం నిర్మూలన అవుతుంది. అవతల వేరే పార్టీలు సంక్షేమ పథకాలు వద్దు, సంక్షేమ పథకాలు వేస్ట్ అంటున్నాయి. కానీ మనకు ఉచిత బస్సు అవసరం, ఉచిత కరెంట్ అవసరం, ఉచిత నీళ్ళు అవసరం, పెన్షన్లు అవసరం, మనకి ఇల్లు లేవు, ఇల్లు పట్టాలు కావాలి, రైతు బంధు కావాలి. ఇవన్నీ కావాలంటే సంక్షేమాన్ని కోరే కాంగ్రెస్ పార్టీకి వేయాలి, సంక్షేమంకి పెద్దపీట వేసే కాంగ్రెసే కావాలి. కాబట్టి మీరందరూ చేయి చేయిని బలపరచండి. ప్రతి ఒక్కరు నన్ను ఆశీర్వదించి గెలిపించండి. మీకు ఎప్పుడు నా అభివృద్ధి అందుబాటులో నేను ఎప్పుడు ఉంటానని చెప్పి అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్పినా రాబోయే రోజుల్లో విద్య మీద, వైద్యం మీద, సంక్షేమం మీకు కూడా పెద్దపీట వేస్తూ మీరు ఎన్నడూ ఏనాడైనా నాకు ఫోన్ చేయండి, మీకు అందుబాటులో ఉంటాను. నాకెంత సహాయం అయితే అంత చేసి ఆదరిస్తాను. మీరు నా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు, నా ఇంట్లో తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి, ఏ అవసరాల రీత్యా మీరు రావచ్చు, నేను మీకు అందుబాటులో ఉంటానని చెప్పి మరోసారి ప్రమాణం చేస్తూ గత ఐదు సంవత్సరాలు మీకు అందుబాటులో ఉన్నాను. నా ఇంటికి ఎవరు వచ్చినా గుర్తుపట్టి నాలుగు మాటలు మాట్లాడాను, సహాయం చేశాను. ఇంకొక మాట, రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారెంటీల అమలు చేసే గ్యారెంటీ మాదని చెప్పే ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఇంకొక మాట చెప్తున్నాం మీ అందరికీ. ఆరు గ్యారెంటీలు మనకి ఎంత అవసరం మన రాష్ట్రానికి, మన పేదల సంక్షేమానికి. అట్లనే మొన్న రాహుల్ గాంధీ గారు మన చేవెల్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి రావడము, తుక్కుగూడ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేసి పాంచ్ న్యాయ్ అని చెప్పి, అంటే అన్ని వర్గాలు అన్ని వర్గాలు అటు బీసీలు, ఎస్సీలు, ఎస్టీల జనగణన చేసి దాని తర్వాత వాళ్ళకి కావాల్సిన స్థానం వాళ్ళకి కల్పించి యాభై శాతం పర్సంటేజ్ ఆఫ్ రిజర్వేషన్ కాకుండా ఎంత అవసరాలు అయితే అంత చేస్తా అని చెప్పి పిల్లల భవిష్యత్తు, మహిళల భవిష్యత్తు, వ్యవసాయదారులకు, కార్మికులకు పెద్ద పీటేసి ఒక్కొక్క అంశం మీద పాంచ్ న్యాయ్ పచ్చీస్ పటాకే అన్నట్టుగా ఒక్కొక్క దాంట్లో ఐదైదు సూత్రాలు పెట్టి ఇంకా రాబోయే రోజులు ఇంకా కొత్త సూత్రాలు యాడ్ చేస్తాను, ప్రతి ఒక్కరి సంక్షేమం కోరుతా అని చెప్పిన రాహుల్ గాంధీని మనం అందరం బలపరిచి నిజంగా దేశ ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు అయితే అసలు ఒక యువ నాయకుడు ప్రధానమంత్రి అయితే ఎలా ఉంటుందో మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కూడా అలానే అవుతుందని చెప్పి మీ అందరికీ చెప్తూ సవినయంగా చేయి గుర్తు కోటేయండి, కాంగ్రెస్ పార్టీని బలపరచండి మరోసారి మీ అందరినీ అభ్యర్థిస్తాను.